అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు నవరాత్రుల్లోని ఎనిమిదవ రోజు. ఈ రోజు మూలా నక్షత్రం కాబట్టి అమ్మవారిని మహాసరస్వతిగా, మహాకాళిగా, కాళరాత్రిగా పూజిస్తారు. కాళరాత్రి అంటే కష్టాలను, బాధలను, మృత్యువు యొక్క భయాలను తొలగించే దేవత అని అర్థం. ఈవిడ ఒక చేతిలో ఖడ్గం, ఇంకొక చేతిలో ముళ్లతో కూడిన ఆయుధం, ఒక చేయి అభయముద్ర, ఇంకో చేయి వరద ముద్రతో నల్ల వస్త్రం ధరించి జుట్టు విరబోసుకొని ఉంటుంది. ఈవిడనే ధూమ్రావతి అని కూడా అంటారు. చండీదేవి చాలా భీకరంగా ఉంటుంది కదా, ఆవిడ సృష్టించిన దేవియే ఈ కాళి. అంటే కోపానికే కోపం వస్తే ఎలా ఉంటుందో దాని ప్రతిరూపమే ఈ kalikadevi. ఈవిడ వాహనం గాడిద. గాడిద అంటే యజమాని ఎలా చెప్తే అలా చేస్తుంది. అలాగే చండీదేవి సృష్టించిన ఈ kalikadevi కూడా ammavaru ఏం శాసిస్తే తను అది చేస్తుంది. చండీదేవి చండముండాసుని సంహరించాక వారి సేనాని రక్తబీజుడు ఇంకా బ్రతికే ఉంటాడు. వాడిని ఎంత సంహరించినా వాడి ఒక్కొక్క రక్త బిందువు నేలపై పడగానే వేల మంది రక్త బీజులు ఉద్భవిస్తూ ఉంటారు. అలా వారిని శాశ్వతంగా అంతం చేయడానికి ammavaru సృష్టించిన అవతారమే ఈ kalikadevi. ఈవిడని నగ్నస్థిత, శుభంకరి, సిద్ధిదాత్రి అని కూడా అంటారు. ammavaru ఎంత ఉగ్రరూపమో అంత మెత్తనైన మనసు. ఎందుకంటే ఈ రాక్షసుల సంహారం తర్వాత అమ్మ మెడలో కపాలమాల వేసుకుంటుంది. అది ఎందుకో చెప్తాను. యుద్ధం అయిపోయాక రాక్షసులతో ammavaru భీకరమైన యుద్ధం చేస్తారు. ఆ యుద్ధంలో రాక్షసుల తల ఒక చోట, శరీర భాగాలు ఒక చోట పడిపోతాయి. అయితే యుద్ధంలో ఒక నియమం ఉంటుంది. యుద్ధం పూర్తయ్యాక ఎవరెవరైతే చనిపోతారో వారందరినీ దహనం చేయాలి. అప్పుడు ఈ రాక్షసుల తలలు, శరీరాలు ఏవో గుర్తుపట్టకుండా అయిపోయాయి. అయితే ఈ రాక్షసులు సామాన్యులు కారు. ఘోర తపస్సు చేసి బ్రహ్మ పరమేశ్వరుల చేత వరం పొందినవారు. కాబట్టి వారి దేహాలను అలా వదిలేయటం ధర్మం కాదు. అలా అని వారి దేహ భాగాలను ఒకటి చేసి దహనం చేయటం కూడా వీలు పడలేదు. కాబట్టి ammavaru ఆ రాక్షసుల శిరస్సును గుచ్చి మెడలో వేసుకొని వారికి శాశ్వత కపాల మోక్షం అందించారు. అమ్మవారికి చేసే పూజల్లో ఎంతో కొంత వీటికి కూడా అందుతాయి. అంత ప్రేమపూరితమైన మనసున్న అమ్మ. మరి అమ్మవారికి జంతుబలి అంటే ఇష్టం అంటారు. అదేంటి? ఈ సృష్టిలో ప్రతి ప్రాణికి ఆవిడ అమ్మే కదా, మరి జంతువులను ఎందుకు బలి కోరుకుంటుంది ఆవిడ? దీని గురించి కూడా చెప్తాను. మనమే కాదు, ఈ సృష్టిలో ప్రతి ప్రాణి జంతువే, మనతో సహా. కాకపోతే మనకి మాటలు వచ్చి మనం మనుషులమయ్యాం. అవి మాటలు రాక వాటికి జంతువులని పేరు పెట్టాం. అయితే ammavaru కొమ్ములున్న జంతువుల బలి కోరుకుంటారు. వాస్తవానికి కొమ్ములు అంటే ఏంటి? నేను అనే అహంకారం, గర్వం, వచ్చినట్టు విర్రవీగటం. ఇలాంటి దుర్లక్షణాలని అమ్మవారి ముందు బలి ఇవ్వాలి. అందుకే వెనకటికి మాంత్రికులు వారి శిరస్సు, కాళ్ళు, చేతులు ఇవి బలి ఇచ్చేవారు. అంటే ఏవైతే పాపకర్మలు చేస్తాయో, చూస్తాయో వాటిని అమ్మవారికి బలి ఇవ్వటం అని అర్థం.
అప్పుడు వారు అలా బలి ఇచ్చి వారి కోరికలను సిద్ధించుకునేవారు. అందుకే అమ్మవారికి సిద్ధిదాత్రి అని పేరు కూడా ఉంది. kalikadevi చదువుల తల్లి, జ్ఞాన ప్రదాత. మనస్ఫూర్తిగా ఈవిడను నమ్మి శరణు వేడితే మనలోని అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. మనందరికీ తెలిసిందే, కాళిదాసు జన్మతః అజ్ఞాని. కానీ అమ్మవారిని శరణు వేడి అపార జ్ఞానాన్ని పొందాడు. వారు రచించిన సుధా సముద్రాంత హృద్యన్మణి దీప సంరూఢ బిల్వాటవీ మధ్య కల్పద్రుమా కల్ప కాదంబ కాంతార వాస ప్రియే కృత్తివాస ప్రియే సర్వలోక ప్రియే అనే అద్భుతమైన శ్యామల దండకాన్ని, కుమార సంభవాన్ని, గిరిజా కళ్యాణాన్ని ఇలా అమ్మవారి అనుగ్రహంతో ఎన్నో అద్భుత రచనలు చేశారు.
అంతెందుకు, భట్టి విక్రమార్క, భోజరాజు, తెనాలి రామకృష్ణ, రాణి రుద్రమదేవి, రామకృష్ణ పరమహంస, మనకెంతో ఆదర్శమూర్తి అయిన స్వామి వివేకానందుల వారు, వీరంతా కూడా kaalimaata ఉపాసకులే.
అలాగే రామ్ ప్రసాద్ సేన్, రాణి రస్మోని గురించి మీరు వినే ఉంటారు. రామ్ ప్రసాద్ సేన్ గారి పద్యాలకు, పాటలకు ammavaru ఉప్పొంగిపోయేవారు. ఆయన వెనకాలే తిరుగుతూ ఉండేవారు. ఇలా అమ్మవారిని ఉపాసించి కొలిచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్న వారు చాలా మంది ఉన్నారు. ఏకవేణి జపాకర్ణపూర నగ్నకర స్థిత లంబోష్టి కర్ణి కాకర్ణి శైల్య వ్యక్త శరీరిణి వామ పాదోల్ల సల్లోహల తాటంక భూషణ పరమూర్ధ్వజ కృష్ణ కాళరాత్రి భయంకరి. ఇది అమ్మవారి ధ్యాన శ్లోకం. ధన్యవాదాలు.